శ్రీ భ్రమర బీవీఎస్ఆర్ హోమ్స్ మన Darsi లో మెట్రో నగర స్థాయి సదుపాయాలతో పదహారున్నర ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడుతున్న భారీ ప్రాజెక్ట్. ప్రాజెక్టు ప్రత్యేకతలు: grand entrance arch, solar fencing compound wall, twenty four hour C C camera security, underground drainage మరియు ఎలక్ట్రికల్ లైన్స్, విశాలమైన ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్స్, ప్రతి ఫ్లాట్ కి pipe line, hundred percent clear title మరియు వాస్తు వంటి అనేక సౌకర్యాలతో కూడిన ప్రాజెక్ట్ శ్రీ భ్రమర బీవీఎస్ఆర్ హోమ్స్. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు.
జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు ముండ్లమూరు మండలంలో పర్యటించారు. మండలంలోని ఉమామహేశ్వరపురంలో మిర్చి కల్లాలను వారు పరిశీలించారు. ఈ ఏడాది మిర్చి దిగుబడులు అలాగే ధరల గురించి రైతులను అడిగి తెలుసుకున్నారు. ముండ్లమూరు ఎంపీపీ సుంకర సునీత బ్రహ్మానందరెడ్డి, జడ్పీటీసీ తాతపూడి రత్నరాజు, నాయకులు సూర్యదేవ రంజయ్య, బంకా నాగిరెడ్డి, మేకల కృష్ణారెడ్డి తదితరులు పర్యటనలో బూచేపల్లి వెంట ఉన్నారు.
ఎకరాలు వేసారు? మూడు ఎకరాకి ఎంత? రెండున్నర లక్షలు అవుతుందా? అంత కూలీ కూలీ ఎంత కలిపి? పోయిన సంవత్సరం ఎట్టుంది రేటు? ఎంత అమ్మారా? పాతిక వేలకు అమ్మారా? ఈసారి లేవు. క్రాప్ కొట్టి మొత్తం తెగులు వచ్చినట్టుంది మొత్తం.
ఇంకా మొన్న మొన్న పదివేలకి అడిగారు.
పదివేలు
కూలి ఒక కోత కోస్తే ఆ కూలికి వచ్చిన డబ్బులు చాలక మళ్ళీ పన్నెండు వేలు ఎదురు పడుతుంది.
కూలి డబ్బులు సరిపోయినాయి.
వచ్చిన డబ్బులు చాలక మళ్ళీ పన్నెండు వేలు.
చూసా చూసా.
ప్రతి ఒక్కరు
కారం వేస్తావా? తేజ కారం మంట పుట్టి చచ్చిపోతాం.
ఇయ్యే పన్నెండు వేలు ఇప్పుడు ఇరవై వేలు అమ్మిని ఇప్పుడు పన్నెండు వేలు.
ఇవన్నీ పోతే పోవా? ఇవి కూడా మిక్సింగ్ వేస్తారా?
అక్కడ ఉంది, లేకపోతే ఇటు చేను మీద తెద్దాం.
మా ఊరు మొత్తం నష్టపోయారు ఈ సంవత్సరం. కేవలం మిరప తోటలు వేసారు మాత్రం.
చాలా ఆరు వేలు పోతా.
ఆరు వేలు కూలేమో ఎనిమిది వేలు అవుతుంది కింటాకి.
ఏదంటే మంట వదిలే మంట పడుతుంటే పొట్ట మరి మంచి పుత్తది మీకు ఆస్తం. ఈ కాయలు బాగా ఉన్నాయిగా. లేడీస్ ఉన్నారు. అవునా? చేను వాళ్ళు తింటారు.
మంచి పుత్తది మీకు ఆస్కారం. ఈ కాయలు బాగా ఉన్నాయిగా.
అక్కడ ఉంది, లేకపోతే ఇటు చేను మీద తెద్దాం.
మా ఊరు మొత్తం నష్టపోయారు ఈ సంవత్సరం. కేవలం మిరప తోటలు వేసారు మాత్రం.
ఈరోజు ముండ్లమూరు మండలంలో అగ్రహారంలో రైతుల కష్టాలు చూస్తున్నాము. ముఖ్యంగా ఈ అగ్రహారం గ్రామంలో రెండు వేల పై ఎకరాలు అంత మిరప చెట్లు వేస్తున్నారు. ఈ ఊరు మొత్తం ఎప్పుడు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మిరప మీద డిపెండ్ అయ్యేది. ఈ రోజు చూస్తుంటే రైతులు మొత్తం కష్టాల్లో ఉన్నారు, అల్లాడిపోతున్నారు. గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సస్యశ్యామలంగా ఉండి నాలుగు రూపాయలు జోబులు నింపుకుంటే, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు గతంలో ఇరవై ఐదు వేల రూపాయల కింటా ఉండేది. ఇప్పుడు చూస్తుంటే అసలు మిర్చి అడిగే వాళ్ళ పరిస్థితి లేదు. పదివేల రూపాయల నుంచి పదకొండు వేల రూపాయలు కూడా అమ్ముకునే పరిస్థితి లేకుండా ఎంతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. అది కాకుండా ముఖ్యంగా ఈ రైతులందరూ ఇవి ఎరువులు గాని ఈ పెస్టిసైడ్స్ వల్ల, కల్తీ పెస్టిసైడ్స్ వాడటం వల్ల కొంతమంది ఇబ్బందులు పడుతూ, అది కూడా దిగుబడి లేకుండా ఈ నల్లి గాని జెమినీ వైరస్ రావడం వల్ల ఈ దిగుబడి కూడా పూర్తిగా తగ్గిపోయింది. ఎకరాకి సుమారుగా ముప్పై క్వింటాలు రావాల్సింది రెండు క్వింటాలు మూడు క్వింటాలు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు రైతులకు కూడా రైతులందరూ ఈ పనిచేసే వాళ్ళకి కూలీలకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇచ్చుకోలే పరిస్థితి వచ్చింది. మరీ దిగజారిన పరిస్థితిలో ఉంది. కళ్ళాలో చూస్తుంటే ఎక్కువ తాలు మిరపకాయలు ఉన్నాయి. ఎర్రకాయలు ఏరాల్సి వస్తుంది కానీ తాలు ఏరాల్సిన పరిస్థితి లేదు, ఇబ్బంది పడుతున్నారు. గతంలో జగన్మోహన్ ప్రభుత్వంలో రైతులందరికీ రైతు రుణమా రైతుకందరికీ సబ్సిడీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో అందరికీ ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్పి కలబోలు మాటలు చెప్పారు. అట్లీస్ట్ ఆ ఇరవై వేల రూపాయలను ఇచ్చేసి రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం దయచేసి దిగి వచ్చి రైతుల కష్టాలను తెలుసుకుని రైతులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కనీస మద్దతు ధర వచ్చే విధంగా గతంలో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఉంది కాబట్టి కింటాకి దయచేసి ఇప్పుడన్నా ఈ యార్డు రైతులు కానీ యార్డు వాళ్ళ యాజమాన్యాలు కానీ గవర్నమెంట్ వచ్చేసి అట్లీస్ట్ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల రూపాయలు కింటాకి ఇచ్చేట్టు కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి సహకరించాల్సి కోరుకుంటూ ఈ రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది ఈ కూటమి ప్రభుత్వం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో, జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సస్యశ్యామలంగా ఉన్నారు. ఈ రైతుల్ని, మిర్చి రైతుల్ని దయచేసి మా కాన్స్టిట్యున్సీలో కురిచేడు, దొనకొండ ప్రాంతాల్లో కూడా ఎక్కువ ఈ మిర్చి రైతులు ఉన్నారు కాబట్టి మిర్చి రైతులను ఆదుకోవాల్సింది కోరుకుంటూ వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
Like, share, subscribe, and get notification.